ఊరి పెద్ద చందమామ కథ. ఒకానొక గ్రామంలో బాబా అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన ఋషి వంటివాడు, బుద్ధిమంతుడు, మహాజ్ఞాని, దయామూర్తి. ఆ గ్రామంలో బాబా పైన పెద్దలందరికీ ఎంతో భక్తి, పిల్లలకు గౌరవమును. పిల్లలు ఆయన దగ్గర చాలా చనువుగా మసులుకునేవారు. ఆయనను ఆ గ్రామస్తులందరూ తండ్రిగా ఎంచుకుంటూ వారి వారి జీవితాల్లో మంచి చెడ్డలు, కష్టసుఖాలు ఆయనతో చెప్పుకుంటారు. ఆయన వారినందరినూ బిడ్డలుగా చూచుకుంటూ వాళ్ళ కష్టాలు తొలగిపోవటానికి, సౌఖ్యం కలగటానికి తగిన సలహాలు చెప్తూ ఉంటాడు. అతని వల్లనే ఆ గ్రామం సుఖంగా ఉండేది. బాబాకు చదువంటే ప్రాణం. అందుకని ఊరికి దూరంగా ఒక ఎత్తైన గుట్టపైన ఇల్లు కట్టుకుని ఇంటిలో అనేకమైన బీరువాలు అమర్చి వాటిలో తనకు ప్రియమైన గ్రంథాలన్నీ చక్కగా సర్దుకున్నాడు. గ్రంథాలంటే ఈనాడు మనము రోజూ చూస్తున్న అచ్చు పుస్తకాలు అనుకున్నారేమో. బాబా కాలం నాటికి ఇంకా అచ్చు యంత్రం కనిపెట్టనే లేదు. అందుచేత ఒక గొప్ప గ్రంథం ఉన్నదంటే విలువ తెలిసిన వాళ్ళు దానిని తిరగ రాసుకునేవారు. ఇందుకు ఎంతో డబ్బు ఖర్చయ్యేది. రాయటం పూర్తి కావటానికి ఎంతో కాలం పట్టేది. బాబా బీరువాల్లో ఉన్న గ్రంథాలన్నీ ఈ మోస్తరుగా కష్టపడి సంపాదించినవే. ఆయన కూర్చునే గది కిటికీలో నుంచి కిందకు చూచినట్లయితే పంట ముఖానికి వచ్చిన పచ్చటి చేలు కంబళి పరిచినట్లుగా కనిపిస్తూ అందంగా ఉండేవి. ఆ పొలాల్లో ఎప్పుడు చూచినా తేనెటీగల వలె పాటుపడే రైతు జనం అగుపడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కనబడుతూ ఉండటం వల్లనే ఆ గదిలో కూర్చుని చదువుకోవటానికి చాలా హాయిగా ఉండేది. బాబా నివసిస్తున్న గుట్ట దిగువగానే ఊరు. ఆ ఊరికి ఆనుకుని ఒక నది ప్రవహిస్తూ ఉంది. నదిలో నీరు ఊరి మీదకి రాకుండా ఒక పెద్ద గోడ కట్టబడి ఉంది. ఒక రోజున మధ్యాహ్నం పుస్తకం చదువుకుంటున్న బాబా దృష్టి ఆ గోడ మీదకి మళ్ళింది. ఆ గోడ ఇదివరకే అవకుగా ఉన్న సంగతి బాబాకు తెలుసు. దానిని మరమ్మత్తు కూడా చేశారు. అయినా ఎందుచేతనో కానీ అది ఇప్పుడు బీట వేసి ఉన్నది. ఉండటమేమిటి, బీటలో నుంచి నీరు చిమ్ముతూ అది పెద్దదవుతున్నట్లు బాబాకు స్పష్టంగా కనిపించింది. ఇంకొక అరగంట సేపట్లో ఆ గోడకు ప్రమాదం సంభవించి అది పడిపోతుందన్న అనుభవం వల్ల ఆయన నిశ్చయించాడు. అందుకోసమే చదువుతున్న గ్రంథం మూసివేసి బాబా ఆ గోడవైపు అదే పనిగా చూడనారంభించాడు. ఇప్పుడు అతనికి మనసులో బెంగ పట్టుకుంది. ఏమంటే గ్రామస్తులందరూ పొలంలో పని చూసుకుంటున్నారు. గోడ సంగతి వాళ్ళకేం తెలుసు? పాపం ఇంకొక అరగంటలో గోడ పడిపోయి ఊరిలోకి నీరు ముంచెత్తుకొస్తుంది. అటువంటి సమయంలో పనిపాటల్లో మునిగి ఉన్న గ్రామస్తుల ప్రాణాలను ఎలాగ రక్షించడం? వృద్ధుడు కావడం చేత తను స్వయంగా పొలాల్లోకి వెళ్ళి వాళ్లను హెచ్చరించలేడు. పోనీ ఈ మాట చెప్పి రావటానికి మనిషిని పంపుదామా అంటే ఇంటిలో ఎవరూ లేరు. ఇంతకు ఎవరైనా పోయి కబురు చెప్పి రావడానికైనా వ్యవధి ఉంటుందనే నమ్మకం లేదు. ఈ పరిస్థితుల్లో ఆయన ఏమి చేయగలడు? ఆలోచిస్తూ మళ్ళీ ఒకసారి గోడవైపు చూడగా అప్పటికప్పుడే గోడబీట ఇంకా పెద్దదై నీరు మరీ జోరుగా ప్రవహిస్తూ ఉన్నది.
బాబా తక్షణమే వంటింట్లోకి వెళ్ళి మండుతున్న కట్టెలు రెండు తీసుకొచ్చాడు. అందులో ఒక దానిని తనకు ప్రాణ సమానమైన పుస్తకాల గదికి, మరొక దానిని పెరటిలో ఉన్న గడ్డిమేటికి అంటించాడు. ఐదు నిమిషాలైనా కాకుండా పొగలు కమ్మేసి జ్వాలలు ఎగసి వచ్చాయి. గుట్ట మీద పొగలు మంటలు చూచి పొలాల్లో ఉన్న జనం, అయ్యో మన బాబా, మన బాబా ఇల్లంటుకున్నది, రండి రండి అని కేకలేస్తూ గోల పెడుతూ గబగబా గుట్టపైకి చేరుకున్నారు. ఆ వచ్చిన మగవాళ్లు నీళ్లు తెచ్చి మంటలు ఆర్పబోయారు. కానీ బాబా వాళ్లపైన కోపగించాడు. మీరు ఆర్పవద్దు, ఏమీ వద్దు, ముందు వెళ్ళి పిల్లలను, ఆడవాళ్లను, ముసలివాళ్లను, నోరులేని జీవాలను తీసుకొచ్చి గుట్టపైకి చేర్చండి. ఒక్క పిట్టనైనా ఊళ్ళో మిగిలిపోకుండా తక్షణమే తీసుకురండి, వెళ్ళండి అని ఆత్రంతో వాళ్లను తొందర పెట్టసాగాడు. ఆయన మంటలు ఆర్పవద్దు అనగానే అందరికీ ఆశ్చర్యం వేసింది. అయినా బాబా చెప్పిన మాట దాటడానికి వీల్లేదు. ఆయన చెప్పే ప్రతి మాటలోనూ ఏదో గొప్ప భావం ఉంటుందని, అది నిలకడ మీద కానీ అర్థం కాదని ఆ ఊరు ప్రజలకు నమ్మకమే. కనుక బాబా ఆజ్ఞ ప్రకారం వాళ్ళు పోయి ఒక్క పిట్టైనా దిగబడిపోకుండా అందరినూ గుట్టపైకి చేర్చారు. ఈ రోజున బాబా ఆడే మాటలు, చేసే పనులు ఎవళ్లకు బాధపడటం లేదు. తలకొక విధంగా అనుకుంటున్నారు. ఆయన చిరునవ్వుతో అందరూ ఆ గోడ వైపు చూడండి అని అంటూ ఉండగానే ఆ పెద్ద గోడ విరిగి గబాలను కూలింది. గోడ కూలిపోయిన తక్షణమే ఇంకేమున్నది, నది గట్టు తెరుచుకుని పారింది. చూస్తూ ఉండగానే ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. బాబా చేసిన త్యాగం అందరికీ తెలిసిపోయింది. వాళ్లకు ఆయన పైన ఉండే భక్తి, గౌరవము మునుపటి కంటే రెట్టింపై ఆ గ్రామం మళ్లీ నిర్మించినప్పుడు దానికి బాబా నగరం అని పేరు పెట్టారు. ఏమైనప్పటికీ ఆయన కష్టపడి సంపాదించి ప్రాణ సమానంగా కాపాడుకున్న గ్రంథాలను గ్రామస్తులను రక్షించుకోవడం కోసం తన చేతులతో తనే తగలబెట్టాడన్న సంగతి తెలియగానే వారందరూ వలవలా ఏడ్చారు. వాళ్లతో బాబా, బిడ్డల్లారా, మీరెంత మాత్రమూ విచారించకండి. గ్రంథాలు విలువైనవి, నాకు ప్రాణ సమానమైనవి అనే మాట నిజమే. కానీ మిమ్మల్ని రక్షించడానికి గ్రంథాలే కాదు, నా ప్రాణాలనే ఇచ్చివేస్తాను. ఈ క్షణానికి మీరందరూ ఇక్కడ చేరుకుని చల్లగా ఉండటం నా కళ్ళతో చూచాను. అదే నాకు పదివేలు, అదే నా జీవితానికి సంతోషం అని జాలిగా జవాబు చెప్పాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.